హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. చాలా రోజులు అయితే తర్వాత అయితే నేను లాంగ్ వీడియో పెడుతున్నానండి. అది కూడా మంచి కమ్మటి కొత్తిమీర టమాటో రోటి పచ్చడితో అయితే మీ ముందుకు వస్తాను. దీనిలో కాంబినేషన్గా అయితే నేను చూడండి ఇక్కడ తెరలు తెరలుగా మరిగే పప్పుచారు ఒక పక్క అవుతుంది. ఈ లోపల మనం కొత్తిమీర పచ్చడి కోసం చెప్పని అయితే మిగతా ఐటమ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఒకసారి ఐటమ్స్ ఏంటో చూపిస్తాను చూడండి. ఒక పది పండిన బాగా పండిన టమాటాలు, అలాగే ఒక పది పదిహేను పచ్చిమిర్చి, అంటే మేము స్పైసీగా తిందాం అనుకుంటున్నాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను. కొంచెం కారం తక్కువ తీసుకుంటాను వాళ్ళు కొంచెం తక్కువ తీసుకోండి. అలాగే రెండు స్పూన్ల సాయి మినపప్పు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఒక్కొక్క టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, ధనియాలు, అలాగే కొన్ని దంచిన వెల్లుల్లి, అలాగే ఒక పెద్ద సైజు అంటే ఒక రెండు కలిపితే ఒక పెద్ద సైజు కట్టంత కొత్తిమీర బాగా కడిగి ఇలా ముక్కలుగా తరుక్కుని పెట్టుకున్నది, అలాగే ఒక చిన్న కూరగిన్నె సైజు కరివేపాకు. ఇప్పుడైతే మనం దంచిన వెల్లుల్లి అయితే ఆయిల్లోని, ఇదైతే ఆయిల్ ముందుగానే వేడి చేస్తున్నానండి, చేసుకుని అయితే ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే వెల్లుల్లి ఫ్రై అయింది కదండి, సాయి మినపప్పునైతే వేసుకుంటున్నాను. ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకుందాం. అది కొంచెం వేగింది కదండి, ధనియాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడైతే కొంచెం ఇవి వేగిన తర్వాత చూసుకుంటే ఈజీగా వస్తాయి. అలాగే పచ్చిమిర్చితో పాటు మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు. ఇప్పుడు వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఇది బాగా వేగిపోయిందని తీసుకుంటున్నాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొత్తిమీర కూడా బాగా ఫ్రై అయిందండి. ఇలా ఫ్రై అవ్వాలి. దీన్ని ఒక వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. దీని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలు ఫ్రై చేసుకుంటే మనం ఇంకా పచ్చడి చే తయారు చేసుకోవచ్చండి. ఇవి కూడా బాగా మెత్తగా మగ్గాలండి. మగ్గిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. మనం పచ్చడి కోసం చింతపండు తీస్తున్నాం కదండి, ఇందులో కొంచెం ఏదైనా కొంచెం పెంకులు లాంటివి చెత్త లాంటిది ఉంటుందని చెప్పేసి కొంచెం వాటర్తో వాష్ చేసుకుని కొంచెం నీళ్ళతో కొద్దిసేపు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు టమాటాలు అయితే కొద్దిగా మగ్గినాయి కదండి మెత్తగానే, ఈ చింతపండుని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే తడి లేకుండా ఉంచుకుంటే కనుక కొద్దిగా నిలువ ఉంటుందండి పచ్చడి. అందుకే ఇక్కడ తడి లేకుండా మనం చేసుకుంటున్నాం. ఇలా టమాటాలన్నీ మెత్తగా గుజ్జులో తయారైన తర్వాత దింపేసుకుని మనం పచ్చడికి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. నేను ఈ పచ్చడిని అయితే మిక్సీలో వేసుకోవట్లేదు, నేనైతే రోలుని రోకలిని అయితే తీసుకున్నాను.
పండగకి అయితే స్పెషల్గా అయితే కొత్త బట్టలు తీసుకుంటారు, లేదంటే పిండి వంటలు చేసుకుంటారు. నాకు ఎందుకో ఈ సంవత్సరం అటు వేటి మీద కూడా ఇంట్రెస్ట్ లేదు. ప్రత్యేకంగా ఈ రోలు రోకలిని తీసుకుందామని అయితే మటుకు తీసుకున్నాను. మీకు చూపించలేకపోయాను, అందుకే పచ్చడి చేసి స్పెషల్గా మీకు మంచి టేస్ట్ అయిన పచ్చడితో పాటు దీన్ని చూపిద్దాం, పరిచయం చేద్దామని అయితే చూపిస్తున్నాను. పరిచయం ఏం కాదండి, ఇది పాతదే, కానీ నాకు స్పెషల్, నాకు నచ్చి తీసుకున్నది కాబట్టి ఇది నాకు స్పెషలే. నాకు తోడుగా అయితే మా సిస్టర్ సాయం చేస్తుంది నాకు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అన్నిట్లు వేసుకుని అయితే దంచుకుంటున్నాం. ఈ సెట్టింగ్ అంతా దేనికి అనుకుంటున్నారా? నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నాను కదండి, కిందకైతే దుబ్ దుబ్బని సౌండ్ వస్తుందని చెప్పి నేనైతే దళసరిగా ఉన్న క్లాత్లను అయితే వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నేను దంచినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌండ్ లేకుండా ఉంటుంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఈ రోల్లోని ఇలా దంచుకుని పచ్చడి అయితే తినాలని. ఇప్పటికైతే నా కళ నెరవేరింది. నేనైతే ఈ రోల్ నుండి రోకల్ని శనివారం నాడు కొని తీసుకొచ్చాను. శనివారం కొని తీసుకొచ్చిన తర్వాత దీనికైతే నేను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకున్నానండి. అంటే కొంతమంది పెద్దోళ్ళని అడిగాను నేను, రోలు రోకలు ఏ రోజుల్లో కొనుక్కోవాలి, తెచ్చిన తర్వాత ఏం చేయాలని చెప్తే, గౌరీదేవి కదమ్మా, తెచ్చుకున్న తర్వాత మనం దాన్ని శుభ్రం చేసుకుని శుభ్రంగా బొట్లు అవి పెట్టుకుని చేసుకోవాలన్నారు. నేను అన్ని అలాగే చేశాను. కాలుతో చూడండి, ఇక్కడ అంతా పసుపు ఉంది. నేను పచ్చడి దంచుకోవడం కోసం అని చెప్పి కడిగేసుకున్నాను. నాకు టైం లేక చూపించలేకపోయానండి, అంటే పిల్లలు కొంచెం బిజీగా ఉన్నారు, హాలిడేస్ అవ్వకముందు తెచ్చుకున్నాను కదా, అందుకని చెప్పింది ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. వేసి కొత్తిమీర నలగడానికి టైం పడుతుంది కదా మనకి, ఈ లోపల మనం దంచుకున్నోడికి ఇది అవుతుంది. వేసేసుకుని నువ్వు ఒకసారి నేను ఒకసారి దంచేసుకుందాం.
దేవాంశ్.
మాకే కదండి నోరు, మా చిన్నోడికి కూడా నోరు ఊరిపోతుంది చూడండి. ఇక్కడ పచ్చడి నూరుతుంటే మా వాడు చూడండి లొట్టలు లొట్టలేసేస్తున్నాడు అంటే. ఎలాగమ్మా పచ్చడి బాగుందా? చేయి నలిపేసుకున్నావు కదమ్మా, నూరు నూరు వేస్తావా? ఓ పోటయ్యమ్మా నువ్వు, పోటయ్యమ్మా నువ్వు. ఎంత దీక్షగా తీక్షణగా చూస్తున్నాడో చూడండి మా వాడు, ఇదేంటి ఇలా రుబ్బుతున్నారు మా వాళ్ళు అని చెప్పి. అబిట్టమ్మా,
Ah.
అబిట్టు అబ్బిట్టమ్మా, నీకు పప్పు వద్దా?
ఉస్సుండ.
ఉష్ ఉష్ పెట్టేశాను.
దేవాంశ్ ఉస్సటు. దేవాంశ్ ఉస్సటు.
మా పచ్చడి మధ్యలో మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మా చిన్నోడు.
Ah.
హాయ్ చెప్పు, హాయ్. అదే చుక్కలు ఎడుతున్నావు నానా, చుక్కలు ముగ్గులు. బాబోయ్ చుక్కల ముగ్గు ఎడుతున్నాడు బాబోయ్, బాగుందానా? ఇంకో ఇంకో రెండు చుక్కలు ఎట్టున్నానా, ఇంకో రెండు చుక్కలు ఎట్టు. నేను ఎట్టుకోలేకపోతున్నాను కదమ్మా చుక్కల ముగ్గులు, నువ్వు పెట్టు పెట్టు పెట్టు. అమ్మ బాబోయ్, శుద్ధ అరిగిపోద్ది ఇవాళ. ముందుగా వేసుకున్న కొత్తిమీర అయితే బాగా నలిగిందండి. తర్వాత కొంచెం కొంచెంగా అయితే టమాటా తొక్కునైతే యాడ్ చేసుకుంటున్నాను. చిన్నోడు ఏంటది ఒళ్ళంతా ధూళి చేసుకుంటున్నా పౌడర్ కింద. చిచ్చిచ్చి, స్నానం చేసావా అసలు నువ్వు? పొద్దున్న అలా ఉన్నావా? స్నానం చేసిన వాళ్ళ లేవు నువ్వు. వావ్, మా వాడు పచ్చడి స్మెల్ చూసారా, చిన్నోడైనా వావ్ అంట. ఇది ఒక్కటి నేర్చుకున్నాడు, ఎక్కడ నేర్చుకున్నాడో వావ్ అన్నావు. వావ్ వావ్ అనమా, వావ్. ఎంత ఆతృతగా చూస్తున్నాడో. నేను తోస్తాను, నువ్వు కూడా ఇందులో రుబ్బేసుకుని ఊరికి పట్టుకెళ్ళు. కొత్తిమీర సాయంత్రం తెప్పించుకుందాం. ఇందులో కొంచెం అది కొంచెం ఉప్పు వేసాం అనుకో నలుగుతుంది కదా, కొంచెం ఉప్పు వేస్తున్నానే. కొద్ది బాగా నలిగిన తర్వాత రాళ్ళు ఉప్పు కొంచెం వేసుకుందాం. అంటే భయం ఉప్పు కదా,
సరిపోతుంది.
ఏంటమ్మా కొంచెం పెట్టనా? ఇదిగోని చేపట్టు. ఏది ఇదైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినట్టే. కొంచెం నలిపితే దీనికి మళ్ళీ మనం తిరగమూత తాలింపు వేసేసుకుని మనం తినడానికి రెడీ అయిపోయినట్టే. మాకు కొత్త కదండి ఈ రోట్లో దంచడం, కొంచెం ఇబ్బంది పడుతున్నాం. కానీ టేస్ట్ అయితే ఇప్పుడు సాల్ట్ చూసాను, బాగుంది, చాలా బాగుంది. దీన్ని అయితే బాగా దంచేసుకున్నాం కదా, పోపు పెట్టుకోవడానికి అయితే మొత్తం తీసేసుకుంటున్నాను. మాకంటే కూడా మా చిన్నోడికి ఎక్కువ యాంగ్జైటీగా ఉందండి దీన్ని టేస్ట్ చేయాలని, కానీ భయపడుతున్నాడు. నోట్లో పెడదాం దారా కొంచెం పెడుతుంటే భయపడుతున్నాడు. లేక నానా లేకు లేకు. ముందుగా పచ్చడి ఫ్రై అన్ని ఫ్రై చేసిన దాంట్లోనే మళ్ళీ పోపు పెట్టేసుకుందాం అని చెప్పి అయితే వెల్లుల్లి వేసుకున్నాను. మనం ముందుగా రోట్లో దంచుకున్న పచ్చడిని అయితే ఇప్పుడు పోపుల నూనెలో ఉంది కదండి, నూనె వేడైంది అందులో వేసుకుని కొద్దిగా సేపు అలా కలుపుకుంటే, కొద్దిగా సేపు నూనెలో ఇలా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటో కొత్తిమీర రోటి పచ్చడి అయితే రెడీ. ఫైనల్గా అయితే మన రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. నేనైతే కొంచెం రైస్ పెట్టుకున్నాను, అలాగే కొద్దిగా పచ్చడిని అయితే వేసుకుని టేస్ట్ చేస్తాను. వేడిగా ఉందండి.
ఫస్ట్ టైం అండి నేను రోట్లో పచ్చడిని ట్రై చేయడం. అంతకుముందు రుబ్బు రోల్లో చిన్నప్పుడు తిన్నాను, కానీ స్వయంగా నా చేతులతో రోటి పచ్చడి అయితే ఫస్ట్ టైము. అబ్బబ్బా, చాలా బాగుందండి. ఖచ్చితంగా మీ దగ్గర రోలు రోకలు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా అయితే చాలా టేస్టీగా ఉంది.